20 ఇయర్స్ బ్యాక్ నేను చెప్పిన చక్రాస్లో నుంచి సర్క్యులేషన్ మీకున్న బ్యాక్ పెయిన్లోకి ఫామ్ అవుతూ అప్పటికప్పుడే రిలీఫ్ వచ్చినట్టుగా క్లియర్గా జరగటం మీ ఎక్స్పీరియన్స్ అప్పటిది గుర్తుండిపోయి, అది హీలింగ్ కుండలిని ఎనర్జీ లాంటివి పాస్ అవటం వల్ల నాకు జరిగింది అని అప్పట్లోనే నమ్మకం కుదిరిందా?
అవునండి. అప్పుడు జరిగిన హీలింగ్ బట్టే ఆ నమ్మకం బాగా జరిగింది. అప్పుడు ప్లస్ అప్పుడు నాకు హీల్ అవుతూ కూడా నాకు ప్రాక్టికల్గా నాకు అనిపించింది. సో ఆ శక్తి నాకు ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ నా బాడీ మీద ఉన్నట్టు నాకు ఆ ఫీలింగ్ వచ్చింది అప్పుడు. సో అది దానివల్ల మ్యాక్సిమం నాకు నా ప్రాబ్లం కూడా క్యూర్ అయినట్టు కూడా నాకు అప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఆ ఎక్స్పీరియన్స్ అలా కంటిన్యూ అవ్వబట్టే నేను గురువుగారితో రెగ్యులర్గా అప్పుడప్పుడు టచ్లో ఉన్నాను. ప్లస్ ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ రిపీట్ చేసుకోవాలని.